ఆదర్శమూర్తులు Sri Kalyanam Raghuramayya. అందరికీ వందనాలు. మాతృభాషకు సేవ చేయాలని నేను అభిమానించే నాటకరంగంలో శతాధిక గ్రంథాలు రచించి ప్రచురించాను. గొప్పవారైన నటులు, దర్శకులు, రచయితలు జీవిత రేఖా చిత్రణలు శతాధికంగా రచించి ప్రచురించాను. రంగరత్నాలు గ్రంథంలో వ్యాసం ఇది. కళ్యాణం రఘురామయ్య నటుడు, గాయకుడు, ఈలపాట నిపుణుడు, సినీ నటుడు, వృత్తి కళాకారుడు. పుట్టిన తేదీ 1901 మార్చ్ 5వ తేదీ. గిట్టిన తేదీ 1975 ఫిబ్రవరి 24వ తేదీ. జన్మభూమి సుద్దుపల్లి గ్రామం, గుంటూరు జిల్లా. ప్రాంతం హైదరాబాదు. అసలు పేరు కళ్యాణం వెంకట సుబ్బయ్య. గుర్తింపు పేరు ఈలపాట రఘురామయ్య. చదువు: చిన్ననాటి నుంచి చదువు మీద కంటే సంగీతం మీద ఎక్కువ మక్కువగా ఉండేవారు. ఎప్పుడూ గాలిపాటలు పాడుతూ ఉండేవారు. శ్రీ కళ్యాణం హిందుస్థానీ సంగీతం శ్రీ దినకర్రావు వద్ద నేర్చుకున్నారు. ప్రఖ్యాత గాయకులు శ్రీ ఎడవల్లి సూర్యనారాయణ వద్ద కొంతకాలం శిక్షణ పొందారు. ఉద్యోగం: శ్రీ కళ్యాణం వృత్తి కళాకారుడు, నటనే వృత్తి. వ్యక్తిత్వం: శ్రీ కళ్యాణం చిన్నతనంలో గేదెల కాపరి. గేదెలను కాపలా కాస్తూ ఓ చెట్టుపై కూర్చుని పాటలు పాడటం, ఈలపాట ఆలపించటం చేస్తుండగా దారి పక్కనే కారులో వెళుతున్న శ్రీ ఎడవల్లి సూర్యనారాయణ, శ్రీ దండు కృష్ణయ్య విని ఆనందించి కారు ఆపి ఆ కుర్రవాణ్ణి కలిశారు. తర్వాత తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి కంఠం మాధుర్యంగా ఉందని, సంగీతం నేర్చుకుంటే మంచి గాయకుడవుతాడని తమ వెంట పంపించమన్నారు. ఆయన నిగర్వి, నిరాడంబరుడు, అందగాడు, మధురమైన గాత్రం, సంగీతం హిందుస్థానీ బాణి. శ్రీ కళ్యాణం చిన్నతనం నుంచి యోగాసనాలు వేసి ఆరోగ్యం కాపాడుకునేవారు. శ్రీ కళ్యాణం 8వ ఏటనే చిన్న వయసులో నాటకరంగంలో ప్రవేశించారు.
అసలు పేరు వెంకట సుబ్బయ్య కాగా రామదాసు నాటకంలో శ్రీరాముని పాత్ర అద్భుతంగా పోషించగా ఆంధ్రపత్రిక వ్యవస్థాపకులు శ్రీ కాశీనాథుని నాగేశ్వరరావు చూసి ఆనందించి రఘురాముడని పేరు మార్చారు. శ్రీ కళ్యాణం వేణువు సహాయం లేకుండానే చేతివేళ్లు నోటు యందు ఉంచి గొప్పగా పాడేవారు. ఈ ప్రక్రియ ఆయన ప్రత్యేకం. శ్రీ కళ్యాణం ప్రేక్షకుల కోరిక మీద నాటక ప్రదర్శన అనంతరం ఈలపాట ఆలపించేవారు. ఇది ఒక ప్రత్యేక కార్యక్రమంగా ప్రేక్షకులు ఆనందించేవారు. ఇది అపూర్వమైన సృష్టి. ఇది ఆంధ్ర నాటక రంగంలోనే కాక ప్రపంచ నాటక రంగంలోనే ఈలపాట పాడేవారు లేరు. ప్రేక్షకులు ఈయన్ని ఈలపాట రఘురామయ్య అభిమానంగా పిలుచుకునేవారు. గుంటూరు దండు వెంకట కృష్ణయ్య స్థాపించిన నవలా నాటక సమాజం బాలమిత్ర సభలో చేరి స్త్రీ పాత్రలు ధరించారు. శ్రీ కళ్యాణం ప్రతిభ తెలిసి శ్రీ స్థానం నరసింహారావు తన సమాజంలోకి తీసుకున్నారు. శ్రీ కళ్యాణం నాటకరంగం అనేక పాత్రలు నాటకాల్లో నటించారు. శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణ తులాభారం, సతీ సకుబాయి, పాండవోద్యోగ విజయాలు, శ్రీరాముడు, పాదుకా పట్టాభిషేకం, రుక్మిణి, శ్రీకృష్ణ తులాభారం, శకుంతల, అభిజ్ఞాన శాకుంతలం, రాణి, ధరణికోట, కమల, రామదాసు. శ్రీ కళ్యాణం స్థానంగారితో కలిసి అనేక నాటకాలు వేల ప్రదర్శనలు ఆడారు. మంచి కాంబినేషన్ వారిరువురిది. నాటకాలకు బాగా డబ్బులు వచ్చేవి. శ్రీ కళ్యాణం శ్రీకృష్ణుడు, శ్రీ స్థానం సత్యభామ, శ్రీ కళ్యాణం సారంగధర, శ్రీ స్థానం చిత్రాంగి, శ్రీ కళ్యాణ భవానీ శంకరుడు, శ్రీ స్థానం చింతామణి. శ్రీ కళ్యాణం మగపాత్రలే కాకుండా స్త్రీ పాత్రలు చింతామణి, చిత్రాంగి కూడా ధరించారు. సినిమా రంగం. శ్రీ కళ్యాణం 1932లో సి పుల్లయ్య లవకుశ చిత్రంలో రఘురామునిగా నటించారు. శ్రీ కళ్యాణం నరకాసుర వధ చలనచిత్రంలో నటించి పేరు తెచ్చుకున్నారు. శ్రీ కళ్యాణం నాగుల చవితి, భక్త మార్కండేయ, భక్త కుచేల, ద్రౌపది వస్త్రాపహరణం, లంకాదహనం, రుక్మిణీ కళ్యాణం, కచదేవయాని, పాశుపతాస్త్రం, తల్లి ప్రేమ, అపవాదు, గొల్లభామ, బ్రహ్మరథం, రాధిక, మదాలస, మాయారంభ, శ్రీకృష్ణ తులాభారం, కృష్ణమాయ, చింతామణి, దేవాంతకుడు మొదలగు శతాధిక చిత్రాల్లో నటించారు. శ్రీ కళ్యాణం చలనచిత్రాల్లో స్వయంగా పాడేవారు. శ్రీ కళ్యాణం చలనచిత్రాలలో నటించేటప్పుడు ఖాళీ దొరికితే నాటకాల్లో కూడా నటిస్తూనే ఉండేవారు. విశేషాలు: హిందుస్థానీ రాగాలైన మిశ్ర కాఫీ, ఫీల్, హిందుస్థానీ తోడి, కర్ణాటక రాగాలైన కళ్యాణి, విళహరి, ఆనందభైరవి, హిందోళం, మల్కఫూస్, అభేరి, భీంప్లాస్, మోహన, షణ్ముఖప్రియ మొదలగు రాగాలను హిందుస్థానీ బాణీతో మేళవించి రమ్యంగా ఆలపించి ప్రేక్షకులను రంజింపజేసేవారు. పులిపాటి వెంకటేశ్వర్లు, స్థానం వెంకటేశ్వరరావు, మాధవపెద్ది వెంకటరామయ్య, ధూళిపాళ ఆచంట వెంకటరత్న నాయుడు, నడుముక్కుల సుబ్బారావు, పారుపల్లి సుబ్బారావు, పుద్వి వెంకటేశ్వరరావు వంటి ప్రముఖ నటుల సరసన నటించి నటశ్రేష్ఠుడు శ్రీ కళ్యాణం. శ్రీ కళ్యాణం ఆంధ్రదేశంలోనే కాక అనేక రాష్ట్రాల్లో కలకత్తా, బొంబాయి, ఢిల్లీ మొదలగు చోట్ల నాటక ప్రదర్శనలు ఇచ్చారు. శ్రీ కళ్యాణం వారు దగ్గరలో ఉన్న ఊళ్ళో జరిగే నాటక ప్రదర్శనలో ఒకే రాత్రి 3 ప్రదర్శనలో పాల్గొన్న సందర్భాలున్నాయి. ఈ ఘనత అందరి నటులకు రాదు. శ్రీ కళ్యాణం 15,000కు పైగా నాటక ప్రదర్శనలు ఇచ్చి ఉండవచ్చునని అంచనా వేశారు. శ్రీ కళ్యాణం 1972లో మే నెలలో Indo Nippon Cultural Exchange Society Madras వారి ఆధ్వర్యాన ఒక బృందంలో Kuala Lumpur, Bangkok, Tokyo, Osaka, Hong Kong, Singapore, Japan పర్యటించారు. శ్రీ కళ్యాణం ప్రదర్శించిన శ్రీ నాటకం చూసి శ్రీ రవీంద్రనాథ్ ఠాగూర్ ఆంధ్ర నైటింగేల్ అని కొనియాడారు. శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ, శ్రీ జవహర్లాల్ నెహ్రూ ఈలపాట విని ఆశ్చర్యపోయారు. శ్రీ కళ్యాణం వారిని ప్రశంసించారు. నెహ్రూ గారు శ్రీ కళ్యాణం వేళ్లను ఆశ్చర్యంతో పరిశీలించారంటే ఆయన ఎంతగా ఈలపాట విని ఆనందించారో అర్థం అవుతుంది. 1974లో ఇందిరాగాంధీ ఎదుట వేణుగానాన్ని ప్రదర్శించి ప్రశంసలు అందుకున్నారు. ఆంధ్ర నాటక అకాడమీ విశిష్ట సభ్యత్వాన్ని ఇచ్చి శ్రీ కళ్యాణం గారికి సన్మానించింది. 1975లో భారత ప్రభుత్వం పద్మశ్రీ బిరుదు శ్రీ కళ్యాణం గారికి ప్రకటించింది. కానీ అది స్వహస్తాలతో అందుకోకుండానే కీర్తిశేషులయ్యారు.
గమనిక: మా శ్రీ కళాకౌముది సంస్థ ఈలపాట రఘురామయ్య గారి శత జయంతి సభని నిర్వహించగా ఆనాటి వార్తను ఆంధ్రజ్యోతి 2000 సంవత్సరం మార్చి 6న ప్రచురించింది. ఆ విషయాలు ఈలపాట రఘురామయ్య మహానటుడని, ఆయనను నటులు ఆదర్శంగా తీసుకోవాలని ప్రముఖ న్యాయవాది కె RARAJU అన్నారు. శ్రీకళాకౌముది వారం వారం కళాసంగమంలో భాగంగా బాడీ కేర్ ప్రాంగణంలో శనివారం ఈలపాట రఘురామయ్య శత జయంతి ఉత్సవం జరిగింది. ప్రయోగాత్మ నాటక చక్రవర్తి కొత్తపల్లి బంగారరాజు మాట్లాడుతూ ఈలపాట రఘురామయ్య అసలు పేరు కళ్యాణం వెంకట సుబ్బయ్యని, 8వ ఏట రఘురాముని పాత్ర ధరించి కాశీనాథుని నాగేశ్వరరావుచే రఘురాముడు సార్థక నామధేయులయ్యారని అన్నారు. నమస్తే. కొత్తపల్లి బంగారరాజు.